అమ్మా సావిత్రి.
ఏంటన్నా?
భావన ఎవరో కొట్టారట, ఎవరమ్మా అతను?
ఏమో నాకు తెలీదు.
తెలీదా? తెలీదంటే నమ్మేస్తాను, నాకు బుర్రలేదనుకుంటున్నావా?
ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అయ్యో బాబోయ్, నాకు ఇది ఉందో లేదో తర్వాత, మీ ఇద్దరికే మధ్యన అది ఉందా లేదా?
ఏది?
అదే లవ్ ఉందా లేదా?
అవును ఉంది. అతను నా లవర్. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. చాలా.
అయ్యో బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో? ఇందాక దాకా తెలియదంది, ఇప్పుడేమో లవర్ అంటుంది. 5 నిమిషాలు అయితే మగుడు అని కూడా అంటుంది.
ఉండరా, నేను ఉన్నాను కదా. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా?
నిజమే.
ఆహా, ఎంత మంచి వార్త చెప్పావమ్మా. ఏమండి, నోరు తీపి చేసుకోండి.
ఆగండి, అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీయేనా?
ఉండరా, సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట.
అంటే నేను కరెక్ట్ కాదా?
అవ్వ పేరే ముసలమ్మ. చూడమ్మా, అతను ఒకసారి ఇంటికి తీసుకురా, నేను మాట్లాడతాను.
తీసురా, నేను కూడా మాట్లాడతాను.
సరే. హాయ్.
సారీ, కొంచెం లేట్ అయింది.
No problem.
ఆపాపాప, అమ్మాయిలంటేనే ఆమడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్. తేల్చేస్తాను. ఇదిగో భయ్యా, నువ్వు వెళ్ళు.
నాన్న, ఈయన పేరు మర్చిపోయానండి. మీ పేరేంటి?
గోపి.
గోపి, ఈయన మా నాన్న, మా అమ్మ.
నమస్కారం అండి.
నమస్కారం.
హీస్ రాంపండు, మా బావ.
ఆహా, ఈయన నాకు తెలుసు. సారీ, ఈయన నాకు తెలుసు. ఎలా ఉన్నారు?
ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా? ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది, అదే ఈ రోజు అయితే తెలుద్దునా.
ఈరోజు శుక్రవారమే.
అవునా?
పండు నువ్వుండు. రా బాబు కూర్చో.
పర్వాలేదండి.
ఎంత వినయమో చూసావా? పర్వాలేదు కూర్చో బాబు. నువ్వు వెళ్ళి అబ్బాయికి ఏదైనా పట్టరా.
కూర్చో.
అలాగే.
చూడు బాబు, అమ్మాయి నిన్ను ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు.
చెప్పడానికి నాకు తెలిస్తేగా.
ఏంటమ్మా?
ఏం లేదు నాన్న, నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తారని.
అంటే ఎవడ్డో పాడుతున్న కొట్టిద్దామనా?
పండు నువ్వు ఉండు, నువ్వు చెప్పు బాబు.
చెప్పడానికి ఏముందండి, ఓ ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు. నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను.
తీసుకో బాబు.
తీసుకో. అవును బాబు, మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు?
2 ఏళ్ళు.
3 ఏళ్ళ నుంచి అండి.
అంటే మొత్తం 5 ఏళ్ళ నుంచా?
అంటే నేను 3 ఏళ్ళుగా ప్రేమిస్తున్నానండి. తను ఒప్పించడం కోసం 1 ఇయర్ వెంటపడ్డాను. అంటే అది నా అకౌంట్లోకి వస్తుంది కానీ తన అకౌంట్లోకి రాదు కదండి.
ఏంటాడు 1 ఇయర్ ఎంట పడితే లవ్ చేసావా? నేను 15 ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను. ఆడికంటే 14 ఏళ్ళు సీనియర్నే, నాకంటే జూనియర్ రాడు. అసలు ఆడికంటే నాకేం తక్కువ? హైట్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, కలర్ ఎక్కువ, వయసు ఎక్కువ. అసలు నాకేం తక్కువ?
బుర్ర తక్కువ.
ఇప్పుడు ఎందుకురా ఎక్కువలు గోలా?
నీ గోళ్ళనే ఉంటది మాయా, నాకు కడుపు మండిపోతుంది ఇక్కడ.
ఐస్ క్రీమ్ తిన్నానా, కడుపు చల్లబడుతుంది. తీసుకో అమ్మా, తీసుకో బాబు.
ఇవి ఉన్నాయి కదండి.
అవి తిన్న తర్వాత ఇది తిను.
పర్లేదులే, పార్సిల్ ఎట్టుకెళ్ళి.
ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటెం తెచ్చేస్తుంది?
అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు.
ఓహో.
వచ్చినవాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది. తినకపోతే ఫీల్ అవుతుంది, బాగా సెన్సిటివ్. అవును, మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
నాకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను.
అంటే మీ చెల్లెల్ని పెళ్లి లేకపోతే నువ్వు సావిత్రి జీవితంలో పెళ్లి చేసుకోవా?
నోర్మి, ఏంటా మాటలు?
తప్పే ఉంది, అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి.
నువ్వేం మాట్లాడక్కర్లేదు, నోరు మూసుకొని కూర్చో.
అంటే కాబోయే అల్లుడు రాగానే మేనల్లుడు లోకు అయిపోయాడా? నేను అన్నీ వాకౌట్ చేస్తున్నాను, నన్ను ఎవరు ఆపకండి.
ఒరేయ్ పండు, ఇది కూడా తిని వెళ్ళరా.
ఇలాగే దారిలో తింటలే.
మీ పండు కోపం వచ్చినట్టుంది.
చూడు బాబు.
చూశాను, చెప్పండి.
ఇప్పుడు బైకులో ఆ ఇంటికి వచ్చాడే అతనెవరు?
ఆ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా? మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి?
అతను లవ్వరు.
లవ్వరా? ఇంతకే నువ్వెవరు బాబు?
ఆ అమ్మాయి మాజీ లవర్నే.
అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను. అవును, ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఇంతకీ మీరెవరు?
నేను నేను జనాభా లెక్కల ఆఫీసర్ని.
ఆల్రెడీ జనాభా ఉండగా ఇంకా లెక్కలేసిందే మధ్యలేదటి.
ఇదిగో. చల్లరిపోయిందా?
గోపి, బేకరీకి వెళ్ళి కేక్స్ కొనుక్కోవాలి, డబ్బులు ఇవ్వు.
ఏంట్రా డుంబు ఈ టైంలో ఇక్కడ ఉన్నావు? డాన్స్ క్లాస్కి వెళ్ళలేదా?
డబ్బులు ఇస్తే చెప్తా.
ఈడొకడు. ఇదిగో నీకోసం పెట్టుకుని తిరుగుతున్నాను, తీసుకో. చెప్పు.
ఈ రోజు మా టీచర్ ఇంట్లో పెళ్లి చూపులు, అందుకనే ఈ రోజు మాకు సెలవు.
పెళ్లి చూపులా? ఓర్ నాయనోయ్.
వీడి టీచర్ ఇంట్లో పెళ్లి చూపులైతే వాడు కంగారు పడి పారిపోతున్నాడేంటి? ఏదో ఉంది.
చూడండి బావగారు, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చిందండి. కట్నం మీరెంత ఇచ్చుకుంటే అంత, కానీ పెళ్లి మాత్రం అన్నవరంలోనే జరగాలి.
అలాగేనండి, అలాగే చేద్దాం.
అబ్బాయి తరపు, అమ్మాయి తరపు.
అర్థమైంది. ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, ఒకసారి ఇటు వస్తారా?
ఒక్క నిమిషం
రండి.
ఎవరతను?
ఏమోనండి.
చెప్పండి, ఏంటి విషయం?
ఆ అమ్మాయిని మీరు చూసారా?
చూశాను, లక్షణంగా ఉంది.
ఫిగర్ గుడ్డే, క్యారెక్టర్ బ్యాడ్.
నిజమా?
ఓక్ మీద ఒట్టే చెప్తున్నాను.
ఆ అమ్మాయికి ఆల్రెడీ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ముగ్గురు అంటే నలుగురా? ఒకటి చచ్చిపోయాడు కదా.
నలుగురు కదా, వారానికి ఒకరు చొప్పున నలుగురితో 4 వారాలు తిరుగుతుంటుంది.
అలాగా?
అలాగే
చెప్తా.
ఆయన వర్కౌట్ చేద్దాం.
పదా. పెళ్లి కొడుకు గురించి మీరు ఎంక్వైరీ చేశారా?
చేశామండి. అబ్బాయి MA, MPhil, PhD కూడా.
HIV కూడా.
HIV అంటే ఎయిడ్స్ కదండి.
అక్షరాల అదే.
పెళ్లి కొడుకు ఎయిడ్సా?
మాకు తెలుసుంది. అవునో కదా, మీరే పెళ్లి కొడుకుని కనుక్కోండి.
అయితే ఖచ్చితంగా కనుక్కుంటాం.
సాక్షాత్ బ్రహ్మదేవుడి దిగొచ్చిన ఈ పెళ్లి జరగదు.
అవును.
రా.
ఏంటండి పెళ్లి చూపులు పెట్టుకుని బయటికి వెళ్ళారే?
పెళ్లి చూపులు నాకు కాదండి, మా బంధువుల అమ్మాయికి. ఈ ఊర్లో ఎవరు లేకపోతే మా ఇంట్లో అరేంజ్ చేశారు.
వద్దనుకుంటే ఇష్టం లేదని చెప్పాలి కానీ నా కొడుకు ఎయిడ్స్ ఉందంటావా? బంగారం లాంటి మా అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుందని, తల పౌరని నిందలు వేస్తారా?
మేమేం నిందలు వేయడం లేదండి, ఉన్న నిజాలే చెప్తున్నాం.
మేము నిజాలే చెప్తున్నాం.
ఏంటండి మీరు చెప్పేది నిజాలు?
Stop it! మీరందరూ కాసేపు మాట్లాడుకుని ఉంటే అసలు నిజం నేను చెప్తాను.
ఎస్.
చూడండి, మీ అబ్బాయికి ఎయిడ్స్ అని చెప్పింది, మీ అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పింది మేమే. అలా చెప్పింది ఈ నిశ్చితార్థం చెడగొట్టాలని కాదు, మీకు ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉందో తెలుసుకుందామని.
మేమేదో అబద్ధాలు చెప్తే నమ్మేసి తాంబూలాలు తీసుకోవడం మానేసి తన్నుకోవడానికి సిద్ధపడిపోయారు. చూడండి, ప్రేమకైనా పెళ్లికైనా దేనికైనా కావాల్సింది నమ్మకం, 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 నమ్మకం.
కొంచెం ఓవర్ అవుతుంది. జరిగింది మర్చిపోయి హ్యాపీగా తాంబూలాలు తీసేసుకోండి. Good luck. వెళ్దామా? వస్తామండి, బయలుదేరతాం.
బాగా మేనేజ్ చేశారా?
హలో, నిజం చెప్పండి, ఆ అబద్ధాలని మీరు ఎందుకు ఆడారు?
ఇప్పుడు నీకు నిజం చెప్పాను అనుకో, వాళ్ళకి చెప్పిన అబద్ధం నిజమని నీకు తెలిసిపోతుంది. ఇది నిజం. పద.
ఇది బాగా మేనేజ్ చేసేవారు. రే గోపి, గోపి.
ఏంటి తాతయ్య?
టైం అవుతోంది, ఆఫీస్కి వెళ్ళవా?
వెళ్ళాలని లేదు.
ఏమైంది?
మనసు బాగోలేదు.
ఏ?
ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియక పిచ్చెక్కుతుంది.
అమ్మాయిలంతా మందులంటోళ్ళు, తగిలించుకోవటం చాలా ఈజీ, వదిలించుకోవటం చాలా కష్టం.
అలాగే ఉందిలే నా పరిస్థితి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను.
అయితే ఒక పని చేయి, ఆఫీస్కి ఫోన్ చేసి నాకు ఒంట్లో బాగోలేదు రావట్లేదని చెప్పేసి.
ఓకే.
హలో.
హలో, ఎవరు మాట్లాడేది?
నేను సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను.
నమస్తే సార్. సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్?
ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను, కానీ ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది?
నేను సార్, ఆ ఆఫీసులో పనిచేసే గోపి తాతాయనే.
ఓహో, ఏమిటి విషయం?
సార్, మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని వాళ్ళ ఆఫీస్కి రాలేడు సార్. మీరు కూడా మేనేజర్కి ఒక్క మాట చెప్పండి సార్.
ఆ సర్లే, మేనేజర్తో నేను చెప్తాలే.
Thank you sir. జై జన్మభూమి.
తాతయ్య, ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పావా?
డైరెక్ట్గా చంద్రబాబు నాయుడికి చెప్పావు.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి? ఆయన మా ఆఫీస్లో ఎందుకుంటాడు?
ఆకస్మిక తనిఖీకి వచ్చారా?
కోకు తాగావా?
లేదే ఇంకా.
అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు.
లైట్ చేయడేంటి? ఇప్పుడు కోక్ తాగాలి. హాయ్, ఎక్కడికి? సూపర్ మార్కెట్కా?
అవును.
5 లీటర్స్ కోక్ తీసుకురా. అయిపోయింది. అప్, నా పని నేనే చేసుకుంటాను. అవ్.
ఆ పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు.
అబ్బా, ఈ ఫోన్లో చంపేస్తున్నా. హలో.
హలో, గోపి గారు ఉన్నారా అండి?
ఆయన గుంట్లో బాగలేదండి, ఈ రోజు లీవ్ పెట్టారు.
ఒంట్లో బాలేదా?
హలో
హలో, నేను సావిత్రిని మాట్లాడుతున్నాను.
నేను ఎంఎస్ని వింటున్నాను.
గోపికి ఫోన్ ఇస్తారా? మాట్లాడాలి ప్లీజ్.
వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా.
ఏమైంది?
వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదా?
గోపి, గోపి,
ఎక్కడ రోగి, ఎక్కడ పేషెంట్?
ఏంటమ్మా ఎలా వచ్చావు? ఈయన
I'm doctor Ekalingam, MBBS FRCS London.
మరి ఎక్కడేం చేస్తున్నారు?
అదే తెలియట్లా.
ఓహో,
గోపికి హెల్త్ బాగాలెట్ట కదా, ఎక్కడున్నారు?
డాక్టర్ చూపించేంత సీరియస్ ప్రాబ్లం ఏం కాదమ్మా.
ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి, ఎక్కడున్నారు?
ఈ గదిలో ఉన్నాడు.
రండి డాక్టర్.
మీరు పదండి. అయ్య బాబోయ్.
మందు కొట్టినవాడు పడిపోవాలి, మందు ఇచ్చేవాడు పడిపోకూడదు.
ఓహో, Okay okay.
వెళ్ళు.
ఏంటి భావన ఇదంతా?
ఆఫీస్కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు, అందుకనే తీసుకొచ్చాను.
నేను బాగానే ఉన్నాను.
అది చెప్పాల్సింది నేను. ఇదేంటిది, గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటుంది.
పెట్టింది వాచ్ మీద, గుండె మీద కాదు.
ఓహో,
బెల్.
ఓహో, బెల్లా.
నేను వెళ్ళి చూసొస్తాను, నువ్వు చూడు.
సరే, చొక్కా ఎత్తండి.
ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా?
అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా?
నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను.
ఓహో,
అది సరే, గోపి ఎక్కడున్నాడు?
బాత్రూంలో ఉన్నాడమ్మా, మీరు వెళ్ళి రూమ్లో కూర్చోండి.
అలాగే.
సార్ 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 సార్, ఆ రూమ్లో కూర్చోండి.
ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి, ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది.
ఏ ఆ గదిలో కూర్చోండి. వెళ్ళండి, పదమ్మా, వెళ్ళండి వెళ్ళండి. తలుపు తీసుకోండి, తలుపు.
ఏంటి తాత ఎవరొచ్చారు? అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నారు? చెకప్ ఇంకా పూర్తి కాలేదు.
బాత్రూమ్కి వెళ్ళొస్తానయ్యా.
ఓహో, మోషన్సా?
అవును, ఆడికి.
ఏంటి గోపి, హెల్త్ బాగాలేదట, ఏమైంది?
మెల్లగా మాట్లాడమ్మా, ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా, చెక్ చేసి చిటికలు.
ఏంటి సావిత్రి అడవడంతా?
పద పండుకో.
అది
బాత్రూమ్కి వెళ్ళాను, ఇంకా రాలేదేంటి? కొంప తీసిన ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు, వెళ్ళి పిలుద్దాం పదండి.
బాగుండదేమో.
డాక్టర్కి పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు.
అయితే నన్ను చెక్ చేయండి.
Very good.
కొండనాలిక చూపించు బాబు. ఉండు మందేస్తాను.
అబ్బాయి వద్దండి, ఉన్నాళ్ళకి పోతుంది.
పల్సు బాగానే కొట్టుకుంటుంది. బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా?
మందులు కాదు, రోజు ఈ మందు వాడుతున్నాను.
ఓహో, వెరైటీగా ఈవేళ ఇంజక్షన్ చేయించుకో.
ఇంజక్షన్ దేనికి?
ఏమైంది? మీ తాతయ్య అలా అరిచారు?
కొంచెం మెల్లగా అరవమని చెప్పొస్తాను.
మీరుండండి, నేను వెళ్ళి చెప్పొస్తాను.
మీరు ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్. అయ్య బాబోయ్, ఇంజెక్షన్ చేశా.
ఏంటి తాతయ్య అలా అరిచావు?
ఇంజక్షన్ చేసినట్లేదు, గుణపంతో పొడిచినట్టుంది.
సరే సరే, వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో.
వెరీ గుడ్, నాకు రాని ఐడియా మీకు వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది?
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఏం పర్వాలేదు, నేను ఉన్నా కదా.
అబ్బాయి వద్దండి, పర్లేదు.
ఏం పర్వాలేదు, డాక్టర్ దగ్గర పేషెంట్లు మొహమాట పడకూడదు.
పర్లేదు
ఇగో చొక్కా ఎత్తండి.
నో. ఎస్,
అమ్మా,
ఏమేం తాతయ్య అలా అరిచారు?
ఏదో చెప్పుకోలేని బాధ.
అలాగా, నేను చెక్ చేస్తాను, don't worry. ఎక్కడా బాధ?
ఎక్కడో చెప్పుకోలేని చోటు.
ఓహో అలాగా, మంచి ట్రీట్మెంట్ ఇస్తాను, దెబ్బకు పోతుంది.
ఏంటి ప్రాణమా?
కాదు బాధ.
ఓహో, మళ్ళీ ఇంజక్షనా?
మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా?
ఎప్పుడో చేయించుకున్నానమ్మా.
తాతయ్య ఏంటి అలా అరిచారు?
అక్కడ కూడా ఇంజెక్షన్ చేసి ఉంటాడు.
అక్కడంటే ఎక్కడా?
ఇక్కడక్కడ అక్కడక్కడే.
నాకేం అర్థం అవట్లేదు.
కాలేదు కదా, అదే మంచిది. త్వరగా ట్రీట్మెంట్ చేయండి సార్.
కన్ఫ్యూజ్ చేయకండి, ఏ మందులు రాయాలి నాకు అర్థం కావట్లేదు.
అవును, గోపి ఇంకా రాలేదేంటి?
బాత్రూమ్కి వెళ్ళి ఉంటాడు, వస్తాడులే అమ్మా. మీరేం డాక్టర్ టెన్షన్ ఫీల్ అవుతున్నారు?
టెన్షన్ మీ గురించి కదయ్యా, అవతల ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసి వచ్చాను, నే వెళ్ళి కుట్లు వేయాలి. పోనీ నేను వెళ్ళి పిలుచుకొస్తాను.
ఓకే.
మీరు వద్దులే, మీరు కూర్చోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను. Take rest. వీడేంట్రా బాబు,
పెద్దగా కంగారు పడవలసిన విషయం లేదు, మోషన్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ మందులు వాడినా వాడపోయినా పర్వాలేదు.
మళ్ళీ ఎక్కడికి?
మళ్ళీ బాత్రూమ్కి.
ఇదేంటిది, ఇంత పెద్ద డాక్టర్ని ఇక్కడ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు?
వాళ్ళు అక్కడ ఉన్నంతసేపు అంతే.
వాళ్ళెవరు?
వాళ్ళు కాదు, ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగోనంతసేపు అంతే. మీరు మందులు రాసిచ్చారు కదా, వెళ్ళండి.
గోపి వచ్చాక చెప్పి వెళ్ళి.
నీ తరపున నేను చెప్తానులే అమ్మా, ఆడికి ఎప్పుడో వద్దో ఏంటో అది.
అది ఏంటి?
మీరు బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి, నేను చెప్తాను.
అది కాదండి, ఒకసారి.
వెళ్ళండి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి సార్.
No. No. Yes, perfect. ఇదిగో
ఇవి
అది మీకు వాడండి. బాడీలో ప్రాబ్లమేం లేదు, దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు. టాబ్లెట్స్ రాసిచ్చాను, వాడితే టెన్షన్ తగ్గిపోతుంది.
టాబ్లెట్స్ వాడితే కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్తే తగ్గుతుంది.
ఏంటి గోపి?
అదే మందులు రాసిచ్చారు కదా, తగ్గిపోతుంది, మీరు వెళ్ళండి.
డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను.
ఎందుకు, తాతయ్య ఉన్నారుగా, మీరు బయలుదేరండి. బయలుదేరండి.
నెట్టకు నాయనా, మ్యాన్ హ్యాండిల్ చేయకు, మెల్లగా.
Thank you doctor, thank you very much.
It's my duty as doctor, I have to do.
డాక్టర్, నాకు కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం అబ్జర్వ్ చేసేయాలండి.
నెట్టకు నాయనా, మెల్లగా మెల్లగా.
గోపి, గోపికి హెల్త్ బాలేదని చెప్పారు, అంబులెన్స్ తీసుకొచ్చాను. గోపి ఎక్కడా?
బాగుంది గోపిక్ కదమ్మా నాకు.
మరి ఆయన ఆఫీసులో గోపికి అని చెప్పారే.
వాళ్ళు పొరపాటు పడ్డారు, బాగుంది నాకే. కావాలంటే చూడు, నడవలేక నడవలేక నడుస్తున్నాను. ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ చేసి పుణ్యం కట్టుకో అమ్మా.
సరే పదండి.
ఓకే. అబ్బా, ఎవరు వెళ్ళాలో ఎవరుండాలో ఎందుకు.
పీల్చండి, వదలండి, వదలండి. నో బీటింగ్, నో టెన్షన్.
మొత్తం టెన్షన్ అంతా తగ్గిపోయింది.
మొత్తం.
మీరు బయలుదేరండి. బయలుదేరి సావిత్రి.
నువ్వు ఓకే కదా?
Okay okay.
Take care, bye.
Cigarette అంటే అమ్మాయికి పడదని చెప్పావు కదా. సిగరెట్ పెట్టితోటి ఆడుకోవటం కాదు, ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొంచెం కాల్చడం ప్రాక్టీస్ చేయి నువ్వు.
సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా?
సిగరెట్ కాల్చడం అంత తేలిక కాదురా, అదొక పెద్ద ఆర్టు. 24 కళల్లో ఒక కళ. 64 కదూ, కాల్చు. చూశావా మరి? ఈ దగ్గు నా దగ్గర దగ్గేవు కాబట్టి సరిపోయింది. ఇదే దగ్గు అమ్మాయి దగ్గర దగ్గేవనుకో, నువ్వు ఎల్బోర్డ్ గాడు అని కనిపెట్టేస్తే. అదిగో అదిగో వస్తుంది. ఇదిగో గట్టిగా ఒక దమ్ములాగి ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు, నీ మొహం మీద ఉష్ అని ఊసి వెళ్ళిపోద్ది.
ఒకవేళ ఉయ్యకపోతే?
నువ్వు నా మొహం మీద ఎలా ఎలా.
బాయ్ ప్రీతి.
అయినేహా,
హాయ్. నువ్వు సిగరెట్ కాలుస్తావా?
చాలా ఎక్కువగా. పొద్దుటి నుంచి 3 బాగోలేదని 3 ప్యాకెట్లు ఫినిష్ చేశాను.
మరింతకు ముందెప్పుడు నాకు కాలుస్తూ కనిపించలేదే.
అది నేను కాల్చేటప్పుడు నువ్వే నాకు అనిపించలేదు. ఓ, నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా? నాకు చాలా ఇష్టం, ప్రాణం.
అంత ఇష్టమా? నేను మానమన్నా మానవా?
దేవుడు వచ్చి చెప్పిన మా అన్నం అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేనెందుకు మానుకోవాలి? నోనో.
కరెక్టే, నా గురించి నీ అలవాట్లెందుకు మానుకోవాలి? అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా, cigarette smoking is injurious to health అని. అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలివి తక్కువ వాడే కాదు కదా. సో మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు.
ఏంటి, హ్యాపీగా కాల్చుకోవచ్చా?
అవును, నువ్వంటే నాకిష్టం, నీకు సిగరెట్ అంటే ఇష్టం. సో దాన్ని నేనెందుకు కాదనాలి? బాయ్.
నేహ దగ్గర రివర్స్ అయినట్టు ఇక్కడ కూడా రివర్స్ అవ్వదు కదా?
100% అవదో. అమ్మాయిలు ఎవరినైనా ఇష్టపడతారు కానీ తాగుబోతులను ఇష్టపడరు తెలుసా? ఓ, మీ బామ్మ ఎలా ఇష్టపడిందనా? పెళ్లికి ముందు దానికి తెలీదు, ఫస్ట్ నైటే తెలిసింది. You proceed. పట్టుకో.
అయితే రంగంలో దూకేమంటావా?
దుకే.
వాహ్,
పట్టుకో. వాసన వస్తుందా?
అంటే అంటే
వెళ్ళు. విజయీ భవ. నేను ఇక్కడ దాక్కుంటాను.
Bhavana, Bhavana, hi Bhavana, how are you?
ఏంటి తాగొచ్చావా?
లేదు, తాగుతూ వచ్చాను. వాసన వస్తుందా? ఇదిగో ఇక్కడ క్వార్టర్ ఉంది, లోపల సోడా ఉందా?
అంటే నీకు తాగుడు అలవాటు కూడా ఉందా?
పిచ్చి భావన, ఈ కాలంలో లేనిది ఎవరికి? ఫ్రెండ్స్ని కలిసినప్పుడు తాగుతాను, ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను, ఆనందం వచ్చినప్పుడు తాగుతాను, విషాదం వచ్చినప్పుడు తాగుతాను, ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను, ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను. అంతే, అంతకుమించి పెద్ద ఏ కొంచెం ఏ.
మరి ఈ విషయం నాకెందుకు ఎప్పుడు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా, ఇప్పుడు అడుగు చెప్తాను.
నీకు తాగుడు అలవాటు ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సోడా ఏంటిది?
Foreign scotch. మొన్న మధ్య మా అంకుల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. నా గిఫ్ట్గా ఇవి ఉంచండి. చూడండి, రోజుకి 2 పెగ్గులు తాగితే హెల్త్కి మంచిదని ఎక్కడో చదివాను. సో 2 పెగ్గులు మాత్రమే తాగండి నా కోసం, ప్లీజ్. చూడండి, తాగి టైంలో ఇక్కడికి రావడం ఎవరైనా చూసారనుకోండి బాగుండదు. సో తొందరగా ఇంటికి వెళ్ళిపోండి. Okay, sorry, bye.
Bye bye.
ఒక్క నిమిషం, రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్ స్కాచే తాగండి, లోకల్ బ్రాండ్స్ వద్దు ప్లీజ్. ఇది వద్దే, వద్దు, హెల్త్ పాడైపోతుంది. సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
అలాగే.
Take care, bye.
ఇప్పుడు ఎక్కింది కిక్కు. రివర్స్ అవదన్నావుగా.
రివర్స్ నీకు, ఇవి నాకు. ముచ్చటగా మూడొచ్చుద్దందా. రే, రూమ్ నంబర్ 201లో అంతా సెటప్ చేశాను, నువ్వు వెళ్ళు. సావిత్రికి ఫోన్ చేశాను, వచ్చేస్తే.
కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటావా?
బీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది.